Condition supply, రుణమాఫీపై సర్కార్ ఆంక్షలు, IT players, ప్రభుత్వ ఉద్యోగులకు కట్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లకు రాజ్యాంగ పదవులలో ఉన్న వారికి సైతం అర్హులైన రైతులకే సాయం అందేలా సర్కార్ ప్లాన్. పీఎం కిసాన్ సన్మాన్ తరహాలోనే ఎల్లుండి మంత్రివర్గ సమావేశం చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం. నేను చెప్పలే కత్తెర పెడతాడని? నాకు తెలుసు రేవంత్ రెడ్డి ఎట్లా ఆలోచిస్తాడో తెలుసు, రేవంత్ రెడ్డి అడుగులు ఎట్లుంటాయో తెలుసు, రేవంత్ రెడ్డి వ్యూహం ఎట్లుంటుందో తెలుసు, వాళ్ళ బ్యాచ్ ఎట్లుంటుందో కూడా నాకు తెలుసు. నేను చెప్పలే రుణమాఫీ చేస్తాడు, ఇది మాత్రం పక్కా చేస్తాడు ఆగస్టు 15, మీరు రాసుకోరి. కానీ ఇగో ఇట్లా కిరుకులు పెడతాడు. మళ్ళీ దీంట్లో ఇంకా చాలా ఉంటాయి, ఇది డెమో, ఇది మనం బ్రేకింగే, ఇంకా చాలా ఉంటాయి. దీంట్లో డెప్త్కు పోతే IT players, income tax కట్టేటోళ్ళకి out, ప్రభుత్వ ఉద్యోగులు అవుట్. ఇక ఈ మంత్రులు ఎమ్మెల్యే వీళ్ళకైతే ఖచ్చితంగా అసలు ఇవ్వద్దు అనుకో, వాళ్ళకేం దొబ్బుడు అవుతుందా? మన దగ్గర దోసుకున్న సొమ్ము లేదు, మళ్ళీ వాళ్ళ అలవెన్సులు లేవు, వాళ్ళకి ఏం తక్కువైంది? ఇది ఒకటి రేవంత్ వెరీ గుడ్, మంచోడు, ఈ విషయంలో కరెక్ట్ చేసినావు. రాజ్యాంగ పదవులలో ఉన్న వారికి సైతం ఇది కరెక్ట్. అర్హులైన రైతులకే సాయం అంటూ కూడా ఈ IT players, ప్రభుత్వ ఉద్యోగులు అంటే చిన్న చిన్న చిత్కా ఉద్యోగులు కూడా ఉంటారు, అటెండరు, చిన్న చిన్న, మరి వాళ్ళ బతుకులు ఏందన్నా నీకు అర్థమైతలేదు. నాకు తెలిసిన ఒక కానిస్టేబుల్ ఉన్నాడు, మిత్రుడే నాతో నేను. ఆయన ఏంది ఇక్కడ 8 గంటలు డ్యూటీ చేస్తాడు, అటు పోయి వ్యవసాయం చేస్తాడు. ఎందుకు? జీతం సరిపోక కుటుంబ పోషణకి ఇబ్బంది అయిపోయి వ్యవసాయం కూడా చేస్తాడు. మరి ప్రభుత్వ ఉద్యోగుల కట్టంటే మరి అలాంటి వాడికి కూడా ఇబ్బంది అయిపోతుంది కదా, వాళ్ళు కూడా అప్పులే కదా తేవాల్సింది. ఆలోచించు రేవంత్ భాయ్, నువ్వు ఈ నిర్ణయాన్ని నేను స్వాగతిస్తా. దీంట్లో రేవంత్ రెడ్డి నిర్ణయం అద్భుతం. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్ వీళ్ళందరికీ కత్తిరియాల్సిందే. వీళ్ళకి రుణమాఫీ అవసరం లేదు వాళ్ళకు. నేనే చెప్తాను కదా, దోసుకున్న సొమ్ము మస్తు ఉన్నది వాళ్ళ దగ్గర. బ్యారేజీలు ఎందుకు డ్యామేజ్ అయ్యాయి? నిర్మాణ సంస్థ ప్రతినిధులను ప్రశ్నించిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్. ప్రభుత్వ డెడ్ లైన్ పెట్టడంతో హడావిడిగా పనులు, ప్రతినిధులు అఫిడవిట్లు దాఖలు చేయాలన్న కమిషన్ చైర్మన్. ఏం లేదు, ఇక ఇల్లు కట్టుకుంటే ఇగో కామన్గా అయితేనే ఉంటాయి అబ్బా. ఒకటి కట్టేటోనికన్నా సిగ్గుశరం ఉండాలి. ఎందుకంటే 4 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ఇష్యూ. మనం ఒక డ్యామ్ కడుతున్నప్పుడు రేపు భవిష్యత్తులో బ్రిటిష్ కాలం నాటి కాటన్ బ్యారేజీ, ఇతరత్ర ఆనాడు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలి వెళ్ళిపోయేటప్పటికైనా కొన్ని చేస్తే వాళ్ళ పేర్లు పెట్టుకున్నామా లేదా? రేపు పొద్దుగాల ఎవరు కట్టిలా ఈ బ్యారేజ్ అంటే ఆ బ్యారేజ్ సంస్థ పేరు ఉండే కదా. ఆ సన్నాసులు చేసిన పాపానికి గత ప్రభుత్వం మీద నిందలెత్తింది. ఇక ఏం చెప్తాం?